రికార్డులను సృష్టించడం, రికార్డులను తిరగరాయడం ఆ పనిలో పడ్డారు Chandrababu నాయుడు గారు అన్నట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి సంక్షేమం విషయంలో ఒక కొత్త రికార్డు బద్దలు కొట్టడానికి రెడీ అవుతున్నారు Chandrababu నాయుడు గారు. వాస్తవానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో సంక్షేమానికి సంబంధించి రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం అనేది వాళ్ళు చెప్పుకున్నమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతం Chandrababu నాయుడు గారు ఆ అందజేస్తున్న సంక్షేమ పథకాలు చూస్తూ ఉంటే మొన్న తల్లికి వందనం కానీ, ఇప్పుడు అన్నదాత సుఖీభవ కానీ రైతులకు వేసింది, ఇప్పుడు ఆటో డ్రైవర్ల సేవలో కానీ, ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు, అలాగే పింఛన్లు ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు ప్రతి దాంట్లో లబ్ధిదారుల సంఖ్యనైతే పెంచుతున్నారు. ఇప్పుడు ఆటో డ్రైవర్లు కూడా లబ్ధిదారుల సంఖ్య గతంతో పోలిసి ఇప్పుడు పెంచారట దాదాపుగా. అలాగే తల్లికి వందనం అప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాల, ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. అలాగే పింఛన్లు కూడా కొత్తగా యాడ్ చేశారు, రేషన్ కార్డులు పెంచుతున్నారు. ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు ఇచ్చిన రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఏదైతే ఉందో ఇప్పుడు అంతకు మించి రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు అంతకు మించి ఇప్పుడు పెరగబోతోంది. అంటే జగన్మోహన్ రెడ్డి రికార్డు సంక్షేమానికి తాము ఎక్కువ ఖర్చు చేశామనే రికార్డును త్వరలోనే బద్దలు కొట్టబోతున్నారు Chandrababu నాయుడు గారు అనే చర్చ అయితే నడుస్తుంది. ఆ లెక్కలైతే విడుదల కావాలి.